హాయ్ అండి,
అంతే.
గోదావరి గోల్డ్ స్వాగతం అండి. ఇప్పుడు మనం రవ్వలకొండకి వెళ్తున్నామండి. నంద్యాల దగ్గర బనగానపల్లిలో వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండ అండి. ఈ రోడ్డు అంతా కొండలతోటి ఉంటుందండి. ఇదిగోండి, ఇదేనండి గుహ, బ్రహ్మంగారి గుహ. బ్రహ్మంగారు రచించిన కాలజ్ఞానం రచించిన గుహ అండి. ఈ గుహలే ఈ గుహలోనే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారండి. వీరబ్రహ్మం గారు తన కాలజ్ఞాన గ్రంథంలో ఈ రవలకు ఈ రవ్వలకొండ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న ఒక చారిత్రక ఆజ్మా ఆధ్యాత్మిక ప్రాంతం. కాలజ్ఞానంలో రవ్వలకొండ భవిష్యత్తులో మరింత ప్రాముఖ్యత సంపాదించుకుంటుందని, అక్కడ గొప్ప ఆధ్యాత్మిక శక్తి కేంద్రీకృతం అవుతుందని బ్రహ్మంగారు చెప్పారంటండి. కాలజ్ఞానంలో రవ్వలకొండ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. కలికి అవతారం అండ్ రవ్వలకొండ. వీరబ్రహ్మం గారు కలికి అవతారం శ్రీ వీరభోగ వసంతరాయలు రవలకొండలోని వసంత మందిరం నుండి ప్రకటన అవుతారని, అక్కడే ఆయన దివ్యశక్తులు ప్ర ప్రదర్శిస్తారని రాశారు కాలజ్ఞానంలో. ఇది కలియుగాంతంలో ధర్మస్థాపనకు ముఖ్య కేంద్రం అవుతుందని ప్రవచించారంట. రవలకొండలో జరిగే గొప్ప సంఘటనలు ఏమిటంటే, రవ్వలకొండ పర్వతంపై ఒక గుహలో స్వర్ణగర్భం, అదేనండి బంగారు గర్భాలయం ఉందని, అది భవిష్యత్తులో తెరుచుకుంటుందని చెప్పారంటండి. అక్కడే జీవ సమాధులు ఉన్నాయని, కొందరు సిద్ధులు ఇంకా జీవించి ఉన్నారని కూడా కాలజ్ఞానంలో రాశారు. ఆధ్యాత్మిక కేంద్రంగా మారిందనమాట ఈ రవ్వలకొండ. కలియుగం ముగిసే సమయంలో రవ్వలకొండ ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని, అనేక దేశాల నుండి జనాలు అక్కడికి వస్తారని ప్రవచించారంట కాలజ్ఞానంలో బ్రహ్మంగారు. అది నూతన యుగం ప్రారంభానికి సాక్ష్యమవుతుందని చెప్పారు. ప్రస్తుతం రవలకొండలో ఉన్న ఏంటంటే శ్రీ వీరభోగ వసంతరాయల ఆలయం ఒకటి, వీరబ్రహ్మంగారి జీవ సమాధి స్థలం, కొందరి నమ్మకం ప్రకారం సిద్ధుల గుహలు, ధ్యాన మందిరాలు, కాలజ్ఞాన శ్లోకం సంక్షిప్తంగా ఉందంటండి. రవ్వలకొండ రమ్యంపై రాజులు రాగలరు సుమి, వసంత మందిరం వెలిసెను, వసుధ ధర్మం స్థిరపడును. వీరబ్రహ్మంగారి ప్రవచనాల ప్రకారం రవ్వలకొండ కేవలం ఒక పర్వతం కాదు, అది భవిష్యత్ ధర్మ కేంద్రం. ఇప్పటికే అక్కడికి వెళ్ళే భక్తులు ఆ శక్తిని అనుభవిస్తారని చెప్తారు. మీరు రవలకొండలకు వెళ్ళినట్టయితే ఈ వసంత మందిరం గుహలు, సమాధులను సందర్శించండి. ఇక్కడ చాలా బాగుంటుందండి, చుట్టూ కొండలతోటి ప్రకృతి అందమంతా ఇక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడే కాలజ్ఞానం జీవం జీవంతంగా కనిపిస్తుంది మనకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.